Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, నెల్లూరులోనే తేల్చుకుందాం రా అంటూ జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరిన తొడ‌గొట్టిన వేమిరెడ్డి అని చెప్పేసి ఒక ఫోర్స్ఫుల్గా ఒక టైటిల్ పెట్టున్నాను నేను. నిజానికి వేమిరెడ్డిది ఎప్పుడు కూడా మృదు స్వభావం, రాజకీయాల్లో కూడా ఆయన అంతే స్థాయిలో ఆ సహనాన్ని అదేవిధంగా ఆ ఓర్పును కొనసాగిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఆయన అగ్రెసివ్గా మాట్లాడిన పరిస్థితి కానీ, లేకపోతే అగ్రెసివ్గా ప్రత్యర్థుల మీద విమర్శలు చేసిన సందర్భాన్ని కానీ మనం చూడం. చాలా మృదు స్వభావం అని ఆయనకు పేరుంది. ఆఖరికి ప్రశాంతి రెడ్డిని చాలా దారుణంగా ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చాలా మనుషులు మాట్లాడే భాషతో కాకుండా మృగాలు మాట్లాడే భాషతోనే ఆయన టార్గెట్ చేయడం జరిగింది. అయినా సరే ప్రపంచం మొత్తం ప్రశాంత్ రెడ్డి వైపు నిలబడింది. కానీ దాన్ని ఖండించారే కానీ vemireddy Prabhakar Reddy ఎక్కడా కూడా ఆయన అంత పదునుగా మనం ప్రసన్న కుమార్ రెడ్డిని టార్గెట్ చేసిన విధానాన్ని కూడా మనం చూడం. అలా తనకి అలాంటి వేమిరెడ్డి అంటేనే నెల్లూరు జిల్లాలోనే ఒక ఇండివిజువల్ ఇమేజ్ ఉంది ఆయనకి. వేమిరెడ్డి ఫౌండేషన్ పేరుతోని ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కానీ, లోకల్గా ఆయన అనేక ఇష్యూస్లో ఫోకస్ పెడుతున్న తీరు కానీ, ఇండివిజువల్గా హెల్ప్ చేసే గుణం, పార్టీ తరపు నుంచో, తానున్న పార్టీ తరపు నుంచా, లేకపోతే తాను ఎంపీగా తన ల్యాడ్స్ నుంచా, ఇవన్నీ పక్కన పెడితే ఇండివిజువల్గానే ఆ స్థాయిలో ఆయన సహాయ సహకారాలు అందిస్తూ కూడా తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి అలా వేమిరెడ్డి ఫౌండేషన్ పేరుతోని ఆ స్థాయిలో ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. అలాంటి వేమిరెడ్డి ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా తన స్వభావానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డిని చాలా సీరియస్గా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చాలా అగ్రెసివ్గా మాట్లాడారు ఫస్ట్ టైం vemireddy Prabhakar Reddy. అందుకు అసలు కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకు అంత కోపం రావడానికి అసలు కారణం ఏంటనేది మనం ఇక్కడ చెప్పుకోవాల్సిందే. vemireddy Prabhakar Reddy 2019 ఎన్నికలకు ముందు ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీలోని అటు పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి vemireddy Prabhakar రెడ్డికి మంచి సన్నిహితుడు, వాళ్ళిద్దరు కొంత బంధుత్వం కూడా ఉందంటారు. సో అలాంటి వేమిరెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చారు ఎవరైతే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి కన్విన్స్ చేసి మరి అటు ఆయన వేమిరెడ్డి కూడా పార్టీకి ఆ రోజున అన్ని రకాలుగా ఆర్థికంగా, కార్యకర్తల పరంగా అన్ని రకాలుగా పార్టీకి అండదండలు అందించారు ఆయన. ఒకప్పుడు గౌతమ్ రెడ్డి ఉన్నప్పుడు మేకపాటి ఫ్యామిలీ ఎలా అయితే జగన్మోహన్ రెడ్డికి నిలబడిందో, అదేవిధంగా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు నెల్లూరు జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తూ ఏ స్థాయిలో అయితే జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారో ఆ గ్రాటిట్యూడ్ని కొనసాగిస్తూ వేమిరెడ్డి కూడా అదే స్థాయిలో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కోసం ఉపయోగపడ్డారు ఆయన. Then అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి రాజ్యసభ ఇవ్వడం జరిగింది. సో ఎంపీగా కొనసాగుతూ వచ్చారు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. అయితే 2024 ఎన్నికలు వచ్చేటప్పటికే అనేక రకాల ఈక్వేషన్స్ తెర మీదకి వచ్చాయి. తన భార్య ప్రశాంతి రెడ్డికి నెల్లూరు సిటీ టికెట్ కావాలని ఆయన కోరారన్న ప్రచారం ఉంది అప్పట్లో. అయితే అందుకు జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు అని కూడా చెప్తున్నారు. ఈ విషయంలోనే జగన్మోహన్ రెడ్డికి వేమిరెడ్డికి మధ్య కొన్ని ఈగో క్లాషెస్ వచ్చాయి. ఆ కారణంగానే వేమిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య పొసగలేదు అనే ప్రచారం నడిచింది. అయితే ఇదే సమయంలో ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారు, టీడీపీ ఆయనకి రెడ్ కార్పెట్ వేస్తుందన్న చర్చ తెర మీదకి వచ్చింది. విజయసాయిరెడ్డి వేమిరెడ్డిని ఎలాగైనా ఆపాలని చాలా సీరియస్ ఎఫర్ట్ పెట్టే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి పోతే పో అన్నట్టుగా ఆయన అవమానకరంగా మాట్లాడడం జరిగింది. సరే పోనీ ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు, టీడీపీ కూడా రెడ్ కార్పెట్ వేసింది. పోనీ వెళ్ళిపోయిన తర్వాత అటు నిజంగా అనిల్ కుమార్ని సిటీ నుంచి పోటీ చేయించారంటే అది లేదు. అనిల్ కుమార్ని తీసుకెళ్ళి ఎక్కడో నర్సరావుపేట ఎంపీగా పోటీ చేయించారు. సో ఇక అక్కడి నుంచి మనం చూస్తే వేమిరెడ్డి టీడీపీ నుంచి నెల్లూరు ఎంపీ టికెట్ దక్కించుకున్నారు. అదేవిధంగా విజయసాయిరెడ్డిని అదే వేమిరెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి నిలబెట్టే ప్రయత్నం చేశారు. విజయసాయిరెడ్డి ఓడిపోయారు కూడా. ఒక మాటలో చెప్పాలి అంటే నెల్లూరులో విజయసాయిరెడ్డికి బలవంత పెళ్లి చేశారు జగన్మోహన్ రెడ్డి. సో విజయసాయిరెడ్డి ఓడిపోయారు అక్కడ. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆ విజయసాయిరెడ్డి లేరు, అంతకంటే ముందు వేమిరెడ్డి కూడా వెళ్ళిపోయారు. పార్టీకి నెల్లూరు జిల్లాలో మూల స్తంభాలు లాంటి వ్యక్తులను కూడా జగన్మోహన్ రెడ్డి తన స్వయం కృతాపరాధంతోనే కోల్పోయారు, అది వాస్తవం. ఇక మొన్నటి ఎన్నికల్లో ఆయన భార్య అయిన ప్రశాంతి రెడ్డి కూడా ఎమ్మెల్యే అయ్యారు, అది కూడా కొవ్వూరు నుంచి ప్రసన్న కుమార్ రెడ్డిని ఓడించి. ఇక ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పరకామణికి సంబంధించి కొన్ని కమెంట్స్ చేశారు. సరే వైరల్ అయ్యాయి. At the same time Tirumala laddu వివాదానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఇప్పటికే సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పన్న అకౌంట్లోకి అన్ని కోట్ల మనీ ఎలా వచ్చింది, బోలేబాబా డైరీస్ నుంచి ఎలా ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పేసి పోలీసులు పూర్తి స్థాయిలో దాని మీద ఫోకస్ పెట్టారు. ఇదే క్వశ్చన్స్ సుబ్బారెడ్డిని కూడా వేయడం జరిగింది. ఒకవైపు సుబ్బారెడ్డి మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడతారంటే, అప్పన్న నా దగ్గర ఒకప్పుడు పిఏగా పనిచేశారు, తర్వాత ఢిల్లీ భవన్కి ఆయన పంపించడం జరిగింది, ఎవరు పంపించారో నాకు తెలియదు. ఒకవేళ అదే ఆ సినిమాలో వాడు చెప్తా ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ చెప్తా ఉంటారు ఆ క్యారెక్టర్, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పేసి. సో ఎవరు పంపించారో అప్పన్న నాకు తెలియదు, అతని అకౌంట్లో అన్ని డబ్బులు ఎలా వచ్చినా నాకు సంబంధం లేదు, నేను చేయాలనుకుంటే ఇంకా పెద్ద అవినీతే చేయగలను అని చెప్పి మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డిని కూడా అడ్డంగా బుక్ చేశారు. ఆయన మాట్లాడిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి అసలు ఆ అప్పన్నతో సుబ్బారెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, అప్పన్న అనే వ్యక్తికి విబిఆర్ తన స్వయంగా తన అకౌంట్ నుంచి తన చెక్ పేరు మీద ఆయనకి శాలరీస్ ఇస్తా ఉన్నారు, వేమిరెడ్డి దగ్గరే అప్పన్న పనిచేస్తా ఉన్నాడు ఢిల్లీ భవన్లో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. దీనికి చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, నిజంగానే వేమిరెడ్డి దగ్గర అతను పనిచేస్తున్నారా అని. దానికి వేమిరెడ్డి సైలెంట్గా ఉండటం కూడా కొంత అనుమానాలకు తావిచ్చింది. సో అందుకనే వీటన్నిటికీ కూడా చెక్ పెట్టే రకంగా వేమిరెడ్డి లేటెస్ట్గా ఒక లోకల్గా ఉన్న ఒక మీటింగ్లో, సమావేశంలో పాల్గొని కీలక కామెంట్స్ చేశారు ఆయన. అప్పన్నకి నేను డబ్బులు ఇచ్చాను, ఎస్ నేను డబ్బులు ఇచ్చాను, 50,000 చెక్ రూపంలో ఆయనకి ఇచ్చాను. ఎందుకు ఇచ్చాను అంటే ఆయన ఫ్యామిలీ పరిస్థితి, ఆయన కుటుంబ పరిస్థితి బాగలేకపోవడం వల్ల ఆయనకు నేను డబ్బులు ఇవ్వడం జరిగింది. నేను సాయం చేసే జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గుండెల మీద చేసుకొని చెప్పాలి, అది ఆయనకి తెలుసు. నేను ఎవరు ఇవ్వమంటే ఆయనకి 50,000 డబ్బులు ఇచ్చాను అప్పన్నకి, అది కూడా జగన్మోహన్ రెడ్డి బయట పెట్టాలి అని చెప్పి చాలా సీరియస్గా చాలా అగ్రెసివ్గా వేమిరెడ్డి మాట్లాడారు. ఇంకా అగ్రెసివ్గా మాట్లాడారు ఆయన రా, నిజంగా నిజాయితీగా మాట్లాడే దమ్ముంటే తేల్చుకుందాం రా అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి మీద. అంతేకాదు ఏమైనా ఉంటే నువ్వు నిజాలు మాట్లాడడం నేర్చుకో అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సూచన చేసే ప్రయత్నం కూడా చేశారు. తను ఎంత సాయం చేస్తా ఉన్నా, ఎన్ని అవమానాలు చేసినా అయినా సరే రాజకీయాల్లో ఎంతో కొంత తృప్తినిస్తుందేమని ఉంటే జగన్మోహన్ రెడ్డి నన్ను రాజకీయాల్లోంచి తప్పుకునేలాగా చేస్తున్నారంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. చాలా ఎమోషనల్ కూడా అయ్యారు, చాలా అగ్రెసివ్ కూడా అయ్యారు. గతంలో గల్లా జయదేవ్ని కూడా ఇంతే చేశారు జగన్మోహన్ రెడ్డి. విబిఆర్ లాంటి ఒక వ్యక్తి ఈరోజు టీడీపీలో ఒక స్ట్రాంగ్ ఫోర్స్గా ఎమర్జ్ అవుతా ఉన్నారు నెల్లూరు జిల్లా నుంచి. ఆయన కావచ్చు, ఆయన వైఫ్ కావచ్చు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏదో రకంగా బురద ఎదుటి వాళ్ళ మీద పోయడం వాళ్ళకి అలవాటే కాబట్టి విబిఆర్ని టార్గెట్ చేశారు. ఈరోజు విబిఆర్ నోరు విప్పితే ఇంకా సంచలన విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.